రైట్. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం మన ఆదోని మార్కెట్లో రెండు కూడా కనిపిస్తున్నాయి కదా, కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అన్న.
మీ పేరు?
బంగారయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిరుతాపల్లి నుంచి.
చీతాపల్లి వాసస్సులు, కోసిగిన మండలం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కోతాలం.
ప్రస్తుతానికి కాడి ఎన్న పళ్ళలో ఉన్నాయి ఇవి?
ఉన్నాయి.
మీరు ఈ కాడిని కొన్నారా, అమ్మినారా ఇక్కడ?
కొన్నాం.
కొన్నారా? ఎన్న పళ్ళు?
నల్లాలు బొన్ను.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారన్నా?
84.
అక్షరాల 84,000 ఫ్రెండ్స్. మరి 84,000గా కొనుగోలు చేయడం జరిగిందట. మొదట బేరం ఎంత చెప్పిండారు వాళ్ళు మీకు?
మాకు మొదట 1.10 చెప్పినారు.
1,10,000 చెప్పింటే 84కు బేరం కూర్చుకొని కొన్నారు.
కొన్నాము.
రైతుల దగ్గర తీసుకున్నారా, వ్యాపారస్తుల?
వ్యాపారస్తులతో.
ఏ ఊరు అమ్మినారన్నా? రాతన వాసస్తుల దగ్గర తీసుకున్నారు. భరోసా బాగా ఇచ్చిండారా?
బాగా.
మీరు రైతులేనా?
రైతులే.
సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి తీసుకున్నాం.
ఒకవేళ రైతు సోదరులు ఇస్తారా?
ఏ లేదు, సేద్యానికి.
ఇచ్చేతే లేదు, మీరు సేద్యానికే కొన్నారు.
సేద్యానికే తీసుకున్నాం.
ప్రస్తుతానికి కాడిని పలికిన రేటు వచ్చేసి అక్షరాల 84,000, 84,000గా కొన్నారట. మరి ఈ వారం మార్కెట్ చూసిరా మరి?
చూసినాం.
ఎట్లున్నాయి అంటారు ఎద్దులు కానీ రేట్లు కానీ?
బాగానే ఉంది రేటు.
రేట్ అది జాస్తి చెప్తున్నారు అంటారు. ఎక్కువ చెప్తున్నారు.
ఉంది.
బీభత్సంగా చెప్తున్నారు రేట్లు అయితే. ప్రస్తుతానికి అదేవిధంగా ఎద్దు బాగా కలిసిందంటారా? ఈ వారం బాగానే కలిసినాయి అంటారు. పర్లేదు. పోయిన వారం ఇంత లేకుండా ఈ వారం ఇంకా కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఎక్కువ కలిసినాయి అంటారు.
ఎక్కువ కలిసినాయి, రేట్లు కూడా పెరిగిపోయినాయి.
పెరిగినాయి అంటారా?
పెరిగినాయి, రేట్లు కూడా పెరిగినాయి.
మంచి మాట మరి.
రేటు ఎక్కువైనాయి.
కాడికి సరిపోతుంది అంటారా రేటు?
సరిపోతుందా అనుకున్నాను.
మామూలు రైతు కాబట్టి ఒక 1000 2000 అటు ఇటు.
2000 అటు ఇటు సరిపోతుంది.
రైతు కాబట్టి పెట్టేస్తారు అన్నమాట. కట్టేనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారా? సేమ్ ఊరేనా? అంత ఒకటేనా?
ఫ్యామిలీ ఒకటే, మా ఫ్యామిలీలో మొత్తం.
మంచి మంచి మాట మరి. నిదానంగా. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.